Loksabha లో సీమాంధ్ర ఎంపీలు సృష్టించిన గలాటాపై Telangana ప్రాంత నేతలు మండిపడ్డారు. లగడపాటిని అరెస్టు చేసి ఉరితీయాలని వారు డిమాండ్ చేశారు. రాజగోపాల్ను ఉరితీయాలని టీటీడీపీ నేత ఎర్రబెల్లి దయాకర్రావు డిమాండ్ చేశారు. పార్లమెంటుపై దాడికి పాల్పడ్డ తీవ్రవాదుల కన్నా లగడపాటి దారుణంగా వ్యవహరించారని ఆయన మండిపడ్డారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ఉండాలంటే లగడపాటిని ఉరితీయాల్సిందేనని ఎర్రబెల్లి డిమాండ్ చేశారు.
పార్లమెంటు మీద దాడి చేసిన దేశ ద్రోహులు ఆ రోజు ఉరిశిక్ష చేశాం, దేశ ద్రోహులకు ఉరిశిక్ష చేశాం. పార్లమెంటు లోపల దాడి చేసిన వాళ్లకు ఏం ఉరిశిక్ష ఎత్తారో ఇలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలి. ఎవరైనా పర్వాలేదు, వాళ్ళకు ఉరిశిక్ష చేయవలసిందే మేము కోరేది. పార్లమెంటు లోపల ఒక పార్లమెంటు సభ్యులుగా ఉండి ఈ కార్యక్రమం చేయటం దేశ ద్రోహమే. ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళకు జైల్లో పెట్టాలి. రాజకీయంగా దేంట్లో కూడా పోటీ చేసే అర్హత కూడా లేకుండా చేయాలనేది మేము ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పార్లమెంట్లో దారుణంగా ప్రవర్తించిన లగడపాటికి కఠిన కారాగార శిక్ష విధించి శిక్షించాలని చీఫ్ విప్ గండ్ర డిమాండ్ చేశారు. పార్లమెంట్లో ఇక నుంచి ఇలాంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలన్నారు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో భవిష్యత్తులో ఏ వ్యక్తి కూడా ఇలాంటి చర్యలు పాల్పడకుండా ఉండే విధంగా ఇలాంటి వాళ్ళకు శిక్షిస్తే తప్ప భవిష్యత్తులో ఇంకోరు కూడా ఇట్లాంటి చేసే అవకాశం ఉండదు. భారత పార్లమెంట్ రోల్ మోడల్గా అన్ని శాసనసభలకు ఉండాలంటే శ్రీమతి మీరా కుమారి గారు ఖచ్చితంగా ఆ చర్యకు పూనుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
లగడపాటి పార్లమెంట్ సభ్యుడు కాదని ఒక రాక్షసుడని ప్రభుత్వ విప్ అనిల్ మండిపడ్డారు. లగడపాటిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని అతని దేశం నుండి బహిష్కరించాలని డిమాండ్ చేశారు.
అసలు రాజగోపాల్ నిజంగా ఒక పార్లమెంటేరియన్ అనిపిస్తుంది. ఒక జోకర్ లాగా కనబడతాడు కానీ జోకర్ కాదు, ఒక రాక్షసుడు. ఇవాళ దేశంలో ఒక పార్లమెంట్లో ఆయన వ్యవహరించిన తీరును చూస్తుంటే ఆయన ఒక దేశద్రోహిలాగా నాకు అనిపిస్తున్నాడు. Telangana ద్రోహి అనుకున్నాం కానీ దేశద్రోహి. ఆయన పైన దేశద్రోహి అనే ఒక ముద్ర వేసి ఆయనను జైల్లో వేయాల్సిన అవసరం, ఆయనకు ఉరిశిక్ష చేసినా కానీ తక్కువ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన దేశం నుంచి బహిష్కరించాలి వీళ్ళందరినీ.
లగడపాటిపై కేంద్ర ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలని, అతనిని శిక్షించాలని మాజీ మంత్రి శంకర్రావు డిమాండ్ చేశారు. Telangana చివరి దశకు చేరుకోవడంతో సీమాంధ్ర నేతలు ఇంకా ఇలా వ్యవహరించడం మంచి పద్ధతి కాదని ఆయన చెప్పారు.
లగడపాటి రాజగోపాల్ గారు కాంగ్రెస్ ఎంపీ, అదేవిధంగా టీడీపీ ఎంపీ మోడుగుల వేణుగోపాల్ రెడ్డి గారు బిహేవ్ చేసిన యొక్క విధానము, పార్లమెంటు మీదనే అటాక్ చేసిన విధానము, స్పీకర్ మీద అటాక్ చేసిన సంఘటన, దానిని చరిత్రలో ఎవరు క్షమించరు.
భారతదేశ చరిత్రలో, పార్లమెంటరీ హిస్టరీలో, డెమోక్రటిక్ సెటప్లో ఎవ్వరు కూడా ఇటువంటి బిహేవియర్ చేయరు లేదు. వారి మీద తక్షణము తగి చర్యలు చట్టపరంగా తీసుకోవాలని నేను ప్రత్యేక డిమాండ్ చేస్తూ ఉన్నా.